Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒకటి డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, కాళ్లకు బుద్ధి చెప్పటం, పారిపోవటం, పలాయనం. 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 ఒకటి నిలువు, ఏకాదశి తిథి సంఖ్య పదకొండు. పదమూడు అడ్డము, గిరి, కొండ. రెండు నిలువు, విజ డాష్ వీరస్వర్గము, విజయము వీరస్వర్గము. ఇక్కడ విజయము యము. మూడు నిలువు, నందకుమార అంటే నందనందన అని, నందనందన. తొమ్మిది అడ్డము, కుడుము, మోదకం. పదిహేడు అడ్డము, కంగారు, త్వరపెట్టడం, తొందర. తొందర. ఇరవై ఒకటి అడ్డము, హలం, నాగలి. పద్దెనిమిది నిలువు, రచ్చ, పానీపూరి బండి వద్ద దొరికే ఒక రకం తినుబండారం, రగడ. ఇరవై ఐదు అడ్డము, జీవితం, బతుకు. బతుకు. ఇరవై నిలువు, అన్వేషించు, వెతుకు. ఇరవై తొమ్మిది అడ్డము, రంగురంగుల పిట్ట, కింగ్ ఫిషర్, లకుముఖి.
ఇరవై ఐదు నిలువు పలకపై రాయడానికి దేన్ని ఉపయోగిస్తారు? బలపం. బలపం. ఇరవై ఆరు నిలువు దుఃఖించు. దుఃఖించు అంటే కుములు. కుములు. ముప్పై ఆరు అడ్డము మూషికం ఎలుక. ముప్పై నాలుగు నిలువు కన్నం రంధ్రం అంటే కలుగు. కలుగు. ముప్పై ఆరు నిలువు జ్ఞానం తెలివిడి అంటే ఎరుక. ఎరుక. నలభై అడ్డము దధి పెరుగు. దధి అంటే పెరుగు. నలభై నిలువు పెసరట్టు కావాలంటే ఏం నానబోసి రుబ్బాలి? పెసలు. నలభై మూడు అడ్డము అస్పష్టత సరిగ్గా కనిపించకపోవటం మసక. నలభై మూడు నిలువు యంత్రం మర. నలభై ఏడు అడ్డము నక్షత్రాలు తారలు. తారలు. ఐదు నిలువు తెలుగు గ్రామర్ వ్యాకరణం. వ్యాకరణం. పది అడ్డము స్వప్నం కల. పద్నాలుగు అడ్డము వంతెన మీద వారధిపై. వారధిపై. ఆరు నిలువు సముద్రం జలధి. ఏడు నిలువు మకిల మడ్డి అంటే మసి.
నాలుగు అడ్డము చెప్పలేనంత ఇష్టం, అవ్యక్తమైన ఆరాధన అంటే అవ్యాజ ప్రేమ అని, అవ్యాజ ప్రేమ. పదకొండు అడ్డము ఒక వాయిద్యం, తారకాని తార, సితార, సితార. పన్నెండు నిలువు పద్మాలు, తామరలు, తామరలు. పదహారు అడ్డము బుద్ధి, తెలివి అంటే మతి అని, మతి, మతి. ఎనిమిది నిలువు నీరాజనం, హారతి. నీరాజనం అంటే హారతి. పదిహేను నిలువు ఉత్తరీయం, పైపంచ. పంతొమ్మిది అడ్డము చక్కెర, ఒక అక్షరం లోపించింది. ఒక అక్షరం లోపించింది అన్నారు కాబట్టి పంచదారలో దా తీసివేయచ్చు లేదా చా తీసివేయచ్చు. నేను దా తీసేసాను. పంచర అని వస్తుంది లేదా పందార అని వస్తుంది చా తీసేస్తే. ఇరవై రెండు అడ్డము హంస వికృతి, అంచ, అంచ. ఇరవై మూడు అడ్డము కుడి ఎడమైన క్షీరం. క్షీరం అంటే పాలు, రివర్స్గా రాయాలి ఇటు నుంచి. ఇరవై నాలుగు నిలువు చివర దీర్ఘం పోయిన ఇరవై ఐదు పైసలే, పావల. చివర దీర్ఘం పోయింది అన్నారు కాబట్టి లాకు దీర్ఘం తీసేయాలి, పావల. ఇరవై రెండు నిలువు ఆకాశం, అంబరం. ఇరవై ఏడు అడ్డము పార్వతి, అంబ. ముప్పై ఒకటి అడ్డము వర్ణమయ స్వప్నం, రంగుల కళ. ఇరవై ఎనిమిది నిలువు భూమి, నేల లేదా ఇలా, ఇలా లేదా నేల. ముప్పై మూడు నిలువు కోతి, కపి.
ముప్పై నాలుగు అడ్డము గొడవ, వివాదం, కలహం. ముప్పై నిలువు అంకురం, మొలక. ముప్పై రెండు నిలువు లోగొంతుకతో చెప్పుకునే ముచ్చట్లు, గుసగుసలు. గుసగుసలు. ముప్పై ఏడు అడ్డము గూఢచారులు. గూఢచారులు అంటే వేగులు. గూఢచారులు వేగులు. నలభై రెండు అడ్డము డాష్ మందలు అంటే గోవుల మందలు, ఆల మందలు. ఇక్కడ ఆల. ముప్పై ఎనిమిది నిలువు బడలిక, అలపు, అలసట. నలభై ఐదు అడ్డము దంతాల అమరిక క్రమం. దంతాల అమరిక క్రమం అంటే పలు వరుస, పలు వరుస. నలభై రెండు నిలువు రుచులు ఎన్ని? ఆరు. నలభై ఆరు నిలువు అధీనం, స్వాధీనం అంటే వశం. నలభై ఐదు నిలువు భర్త, పతి. పతి. నలభై ఎనిమిది అడ్డము హరిశ్చంద్రుడి భార్య చంద్రమతి. చంద్రమతి. నలభై నాలుగు నిలువు కునుకు, సుసుప్తి అంటే నిద్ర. కునుకు అంటే నిద్ర. ముప్పై ఐదు అడ్డము అడ్డము పదితో చిన్న కుండ, చెంబు. అడ్డము పది కళ అని వచ్చింది. చిన్న కుండ చెంబు అంటే కలశం, ఇక్కడ శం. ముప్పై తొమ్మిది అడ్డము అడ్డము ముప్పై ఐదుతో అనుమానం. అడ్డము ముప్పై ఐదు సెమ్ అని వచ్చింది. అనుమానం అంటే శంక, ఇక్కడ క. అడ్డము నలభై ఒకటి అడ్డము ముప్పై మూడుతో ఖడ్గం. ఖడ్గం అంటే కత్తి, ఇక్కడ కా వచ్చింది కాబట్టి ఇక్కడ తి, కత్తి.
అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.